సికింద్రాబాద్లో ఉన్న పరివార్స్ have more రెస్టారెంట్కి అయితే వచ్చేసినాను. Mughlai chicken curry half, మూడు బటర్ నాన్లు ఆర్డర్ ఇచ్చినాను. బటర్ నాన్ సాఫ్ట్గా బాగానే ఉండే, కర్రీ మైల్డ్గా క్రీమీ టెక్స్చర్తో ఉండే, స్పైసీగా అస్సలు లేదు. మిరియాల పొడి వేసుకొని తిన్నా, అయినా ఒకటి తక్కువైంది అనిపించింది. పచ్చిమిరపకాయలు తెమ్మన్నాను, అవి చాలా కారంగా ఉండే, అస్సలు తినలేము. ఇక అదే కర్రీతోని బటర్ నాన్లు అయితే తిన్నాను. ఇక అట్లనే ఒక సింగిల్ మటన్ బిర్యానీ చెప్పిన, లేదన్నాడు. ఇక చికెన్ బిర్యానీ ఆర్డర్ ఇచ్చిన సింగిల్, ఒక చెస్ట్ పీస్తో వచ్చింది. ముక్క మస్తు దమ్ తిన్నది, రైస్ బరాబర్ కుక్ అయింది. కాకపోతే డ్రైగా అనిపించింది బిర్యానీ మాత్రం. లాస్ట్లో కొంచెం రైస్ పెరుగు రైతాతోనైతే ఫినిష్ చేసేసినాను. మా ఫ్రెండ్ ఒకసారి బ్లూసీ హోటల్లో చాయ్ బాగుంటుంది అన్నుండే, ఇక సికింద్రాబాద్లోనే ఉన్నా కదా అని అక్కడికి వచ్చేసిన. రెడీగా పోసి పెట్టిండు కప్లా, ఏక్ ఛాయ్ అనగానే తీసి ఇచ్చేసిండు భయ్య. ఇక్కడ ఛాయ్కి మస్తు డిమాండ్ ఉంది, కాకపోతే నాకు నార్మల్గా అనిపించింది ఛాయ్ అయితే. హైదరాబాద్లో బెస్ట్ ఛాయ్ ఎక్కడ దొరుకుతుందో కామెంట్ చేయండి.